Okay, right. Hi, this is Sreenu from jssvlogs. పొద్దుగాలనే మా గణపతికి ఫోన్ చేసిన, నాకు ఒక మంచి లొకేషన్ చెప్పురా, 2 రోజులు సెలవులు వస్తాను, నాకు అస్సలే వీడియో లేవని చెప్పిన. మాయా నీకు బెస్ట్ లొకేషన్ చెప్తా, వీడియో అప్లోడ్ చేసి నేను కూడా ఆడు కొత్తగా నువ్వు చక్కగా అన్ని చదువుకొని ఆడికి పో అన్నాడు. ఇంకా నేను మా అన్న కొడుకు ఇద్దరం వచ్చినాం. ఇంకా వాడు కూడా కొద్దిగా ఖాళీగానే ఉండి కానీ వాడిని కూడా పట్టుకొచ్చిన. ఈ మధ్య రవ్వుల కథ ఎట్టుంటుందంటే వరదొచ్చినప్పుడు సొక్క పడ్డాయి, ఇక వరద తగ్గిన తర్వాత ఒక్కడికి లేవు. మీకు బాగా వరదొచ్చి జాడపత్త లేకుండా పోయినాయా ఏం కథ ఏం అర్థం కావట్లేదు, అస్సలే పడతలేవు ఏడిపోయినా సరే. అందుకనే చిన్నగా నాన్ లొకేషన్కి వచ్చిన.
పైకి గడుగు చాలు. బస్.
మొన్న మనోళ్ళు ఈ ప్లేస్లో చేపలు బాగా పట్టిర్రు. ఈ ప్లేస్లో ఈ మండలు బాగా డిస్టర్బెన్స్ చేసినట్టున్నాయి వాళ్ళను. మరి మనకు పడతాయా పడయా, లేకపోతే నన్ను పిలిచి మండలు కోపిస్తారా మరి తేటగా. ఎనీవే మనం కూర్చున్నక్కడ తేటగా ఉండాలి, లేకపోతే గాలాలు తడతా ఉంటాయి.
ఉందట. బస్.
ఫస్ట్ తౌడు చల్దాం. ఇప్పుడు కొనుక్కొచ్చిన తౌడు ఇది అంతా గడ్డలు గడ్డలైపోయిందిరా.
ఓ అయితే నీళ్ళు పోసినవి ఏంది?
ఒకటే నీళ్ళు పోయలేదు, వర్షానికి కొంచెం తడిసింది, జల్లుకు తడిసి గడ్డలైపోయింది.
ఆహాహాహా. ఆ, ఓకే.
కాదు ఓకే,
ఉమ్.
ఇదే ఆల్టరేషన్ చేసింది.
ఆహా.
ఇరిగితే ఇగో కట్టించిన దాంట్లో ఆయన నుంచే ఫిషింగ్ ఆయిల్ని
ఓకే ఓకే ఓకే. ఆహాహా. ఓకే. మళ్ళా చేసినా కానీ చేయను బయట.
పెద్ద వల్లే
ఆహా.
చేసిన కానీ మనం ఎప్పుడు పెద్ద ఇది చేయలేదు.
ఉమ్. ఓకే.
చూద్దాం ఇప్పుడు. రాడ్ వచ్చేసి Lucana wild black 12 feet rod. ఒకసారి కొస్స ఇరిగింది, అయితే చాపబడి కాదు, కింద పెడితే తొక్కి తిరిగింది.
ఫస్ట్ అయితే నేనేం చేస్తానంటే ఓన్లీ
మళ్ళీ ఎమ్మటే ఆల్టరేషన్ చేయించి మళ్ళీ తీసుకొచ్చిన. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద చేపలు ఎప్పుడు పట్టలే, ఇప్పుడే ఈడికే పట్టుకొచ్చిన డైరెక్ట్.
అంటే మలకలు తిప్పుకుంటా కూడా ఆడ కూడా.
ఇంకా అది పెట్టాం
రైట్. ఓ ఉన్నాయి.
సంథింగ్. ఓకే
రైట్.
ఓ పని చెయ్యి, అది సెంటర్ రాదా?
ఏది?
ఆ వైరు ఆ మూడు మధ్యలోకి రాదా?
ఏ సెంటర్ అంటున్నావు? ఒక్కోసారి వస్తుంది, ఒకసారి రాదు. అంటే దాని కిందికి.
సరే, ప్రజెంట్ వర్క్ అయితే ఈ ఇట్లా ఏమవుతుందంటే ఇటు ఇటు అంటుంటాం కదా, ఆ వైరు నలుగుతుంది, తెగుతుంది.
చూద్దాం. అవును,
ఆ దారం ఏందనుకో నగలదు.
అవును, ఆ ప్రాబ్లం. మావోడు అనేది ఏంటంటే త్రీ ఉక్కు గాలం అటు ఇటు అనడం ద్వారా ఆ వైర్ దాని సందులో పడి నలుగుతుంది. నలగంగా నలగంగా ఏమైందంటే ఆడ ర్యాపిడ్ అయ్యి పెద్ద షాప్ పడ్డప్పుడు తెగిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దాని బదులు ఈ బ్లాక్ థ్రెడ్ ఉంటుంది, అంటే చెప్పులు కుడతానికి వాడతారు. ఆ దారం మెత్తగా ఉండి ఏమాత్రం రాపిడి గురి కాదు, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అది.
చెప్తాను.
రైట్, ఒకటి త్రిబుల్ హుక్, ఒకటి సింగిల్. ఈ రాడ్ వచ్చేసి Lucana Lava స్పిన్, ఆ గాలం వచ్చేసి mustard J hook 6 number, wire 8 number, fox gold. Okay right.
ఇది
మరి పిండి లేదు మరి. ఏదో పిండి పెడదాం, ఎందుకు మరి అనవసరం.
మెత్తగా
ఓ ఏంద్ర ఇది రాయి ఉంటుంది.
ఎలా కలపను? త్రిబుల్ త్రిబుల్ దాన్ని నిన్నే కలపను.
దాని పిని చూసిందా?
వదిలిపెట్టండి మరి.
మంచిగా దిగిందా?
మరి గట్టిగా దిగింది. లేకపోతే ఆ సిక్కం వేసుకుంటే పెడతాం. ఈ కర్రలు తీయనా మరి?
ఏది?
ఇది.
కర్ర ఉంటే వస్తున్నాయేమో.
మరి ఉన్నాయనా?
అది దిగపోతే రాపోరా.
ఏ గది రోజు బాబాయ్, అప్పటికే నీ కళ్ళు మలకలు తిరిగి మలకలు తిరిగి. 7.
జైన బారక. తప్పకుండా మొత్తం బేడంతా ముంచుతాను. జైన బరకలే ఉన్నట్టున్నాయి మీ తినేటి. ఇట్లా కట్టుకుంటారా మీరు?
ఇట్లా కట్టను, దానికే మెలకేస్తుంది.
లేదు, అట్లా వేయద్దు. ఇది పక్క మెలికెత్తి ఇక్కడ అని తిప్పాలి. అది అట్టున్నాక కూడా అల్లేసుకోవచ్చు చేపలు. మనకు అడ్వాంటేజ్ ఉంటుంది.
గైండే మార్క గైండే మార్క అరే
తలకాయ దిగిన తర్వాత ఎట్లా బతుకుతుంది? ఇది కొన్నదా నువ్వు తయారు చేసుకున్నావు?
కొన్న.
చిన్నది ఇంకా.
ఇంకా సన్నదా? ఇటే కాదు. పోయింది దరిదాపు 4 ప్లేస్ ఉంటుంది. ఏమాత్రం బయటికి రాలే. ఇంకా నయం నేను వెనక బొరుతా ఇంటిని.
మీరే
లోడలోడ అని కప్పక తట్టించింది. కప్పక. అగో అది కూడా పెద్దదే. ఎమ్మడ చడక్కన కొట్టగానే పోయింది, కంపకు తట్టించింది. ఈ దరిదాపు ఏం చేస్తూ ఉంటాయంటే కంప ఉన్న కాడనే ఎక్కువ ఉంటాయి, కానీ ఎస్కేప్ అవుతుంది కూడా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది వాటికాడ.
ఒరే, కొస్సకే పడ్డదిరా.
అదే భయం అవుతుంది.
కొస్సకే పడ్డది. ఈ అవ్వ ఆడిపోతున్నా.
కింకన్ కింకన్. రైట్.
మావాడు దరిదాపు నాకు హెల్పర్గానే ఉన్నాడు. తలి గుంజ గుంజక తలి పెద్దదాన్నే బయటపడేసిండు. చాల్ కథ సక్సెస్. అప్లోడ్ చేసినారా?
చేసిన. ఇదేంది ఇంత తేడాగా అయింది?
ఏది మొత్తం
ఘోరం.
రాగానే తేడా గుచ్చిపడదు. లేకపోతే పైన తగులుతుంది, కింద తగులుతుంది.
బాగా తేడాగా అయింది మొత్తం కంపు.
పెండి చేసి దీన్ని మనలోకి.
రైట్.
రైట్.
ఇక్కడ కట్టేసారా మొత్తం?
ఎస్, మొత్తం తల గోటం కట్టేసినట్టు కట్టేసాం. మరి ఒకటి అరిచెల్.
వాటి ముందర పాపం పిండి ఆరకొచ్చు. అమ్మా పెద్దమా?
తక్కువ.
అమ్మా ఓ పెద్దది బాహుబలే పట్టిరుగా.
తల గొడ్డు.
దుమ్ములు వేసిపోయింది. ఓహో, అటు పక్క మట్టు ఉండు body guard.
Bodyguard.
Side.
Side. Bus. దాన్ని పట్టుకో, పట్టురా.
దుమ్ము లేచిపోయింది. పడేసారు ఇటు.
యా.
ఆహా.
బాహుబలి చాలా రోజులకు నీ తల్లి ఈ సంవత్సరం ఇదేరా పెద్దది ఇప్పుడు స్టార్టింగ్.
శివ అంట.
శివ అంట. ఇక మావాడు చెప్పినందుకు నేను వచ్చినందుకు వీడియో సక్సెస్ అయింది. Thank you రా Ganapathi. Okay, thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.
సాటున్నట్టే ఉంది తోక.
మళ్ళీ కథ.